ఇద్దరు వ్యక్తుల మధ్య శారీరకమైన అవసరాలే ప్రేమ అనుకుంటే అది చాలా తప్పు. ప్రేమకి దాహం ఎక్కువ. అది ప్రేమతో మాత్రమే తీరుతుంది, కోరికలతో తీరదు. అర్థమైతే ఆ ప్రేమ విలువ తెలుస్తుంది. నిన్ను ఎవరైనా ప్రేమిస్తున్నారు అంటే కారణాలు చెప్పి వదిలించుకోవాలని చూడదు. ఎందుకంటే ఆ ప్రేమని నువ్వు ఎన్ని కోట్లు పెట్టినా కొనలేవు. అలాంటి వ్యక్తిని మీరు ఎవరైనా పోగొట్టుకుంటే నీ అంత దురదృష్టవంతులు ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు. సంపాదన అంటే ఒక డబ్బు కాదు, అందులో ప్రేమ కూడా ఉంటుంది. నువ్వు డబ్బు సంపాదించగలవు, బంగారం సంపాదించగలరు, ఆస్తులు సంపాదించగలరు. ఒక వ్యక్తి మనసులో సంపూర్ణమైన ప్రేమని సంపాదించాలంటే అది జన్మల పుణ్యం చేసుకొని ఉండాలి. దానికి ఒక అర్హత ఉండాలి. దాన్ని నువ్వు పోగొట్టుకున్నావు అంటే నీలాంటి నిత్య దరిద్రుడు ప్రపంచంలో ఎక్కడా ఉండడు. ఇది నేను హృదయంతో మాట్లాడుతున్న మాటలు, మనసుతో రాస్తున్న అక్షరాలు. ఒక్క ప్రేమతోనే ఏదైనా సాధించగలం. భగవంతుడు ప్రేమనైనా, మంచి స్నేహితులనైనా, ఆత్మీయులనైనా, ఎవరినైనా. నీ పుట్టుక ప్రేమతోనే ముడిపడి ఉంది. నీ ముగింపు కూడా ప్రేమతోనే ముడిపడి ఉండాలని కోరుకో.